సరే, అయితే ఈ మధ్య మనకి ఇటు సోషల్ మీడియాలో అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటంటే కొన్ని మీటింగ్స్కి, అంటే కూటమి నిర్వహించే కొన్ని మీటింగ్స్కి ఇటు pawan kalyan డుమా కొడుతున్నారని, ఆయన కంప్లీట్గా బీజేపీ స్టాండ్ తీసుకున్నట్లుగా అనిపిస్తోందని, అండ్ వీళ్ళ మధ్య సత్సంబంధాలు పూర్తిగా కనుమరుగైపోతున్నాయనే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో వీటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి సార్? pawan kalyan ఎందుకు దూరం దూరం అవుతున్నారనే విషయంలో వాస్తవం ఉందంటారా?
అంటే ఇప్పుడు మెయిన్గా సోషల్ మీడియా కానీ మనం సాక్షి లాంటి మెయిన్ స్ట్రీమ్ మీడియాని కానీ చూస్తే గ్యాప్ ఏర్పడిపోయింది పవన్ కళ్యాణ్కి కూటమి ప్రభుత్వంలో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి అనే వార్తలు చాలా వైరల్ అవుతున్నాయి. అయితే నిజానికి గ్యాప్ అనే దాన్ని మనం రాజకీయంగా ఒక కోణంలో చూడాల్సి ఉంటుంది. ఒక కుటుంబంలోనే కుటుంబ పెద్దకి పిల్లలకి మధ్యలో కానీ భార్యాభర్తల మధ్యలో కానీ భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అది సహజం. ఎందుకంటే ఒకే లక్ష్యం కోసం ఒకే కుటుంబం పనిచేస్తున్నప్పటికీ భిన్నాభిప్రాయాలు ఉంటాయి. అయితే అవి అభిప్రాయ భేదాలుగా పెరిగి, భిన్నాభిప్రాయాలు బాగా ముదిరిపోయిన తర్వాత అభిప్రాయ భేదాలుగా పెరిగి తీవ్రత సంతరించుకుంటే మాత్రమే ఒక రకమైనటువంటి ఘర్షణ, తీవ్రమైనటువంటి ఘర్షణ ఏర్పడుతుంది. అందరూ కూడా ఒకటే రకంగా ఉండి ఒకే సిద్ధాంతాలు, ఒకే ఆశయాలు, ఒకే లక్ష్యం, బాట కూడా ఒకటే అయితే అసలు వేరువేరు పార్టీలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముండదు, ఒకే పార్టీలో ఉంటారు. కానీ జనసేన ఒక పార్టీ, తెలుగుదేశం ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక పార్టీ, మూడు పార్టీలు కలిపి ఒక ఉమ్మడి లక్ష్యం కోసం కలిసి పనిచేస్తున్నటువంటి, ఆ వైసీపీని ఓడించి కలిసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వంగా ఏర్పాటయ్యారు. అందువల్ల పూర్తి స్థాయిలో వీళ్ళంతా కూడా ఒకే మాట ఒకే బాటగా ఉన్నారని చెప్పడం అసహజంగా ఉంటుంది. అందువల్ల భిన్నాభిప్రాయాలు అనేటటువంటి ఎప్పుడూ ఉంటాయి. మొదటి ప్రభుత్వం ఏర్పాటైన రోజు నుంచి ఉంటాయి, అది సహజం. అయితే ఇటీవల ఈ వివాదం పెద్దగా చెలరేగడానికి కారణం ఏంటంటే chandrababu naidu అధికారులతోటి కొంతమంది మంత్రులతో నిర్వహించినటువంటి ఒక పెద్ద సమావేశానికి pawan kalyan హాజరు కాకపోవడము, తర్వాత మంత్రిమండలి సమావేశానికి కూడా హాజరు కాకపోవడం, మంత్రిమండలి సమావేశానికి హాజరు కాని సందర్భంలో సాధారణంగా డిప్యూటీ సీఎంగా pawan kalyan కూర్చునే కుర్చీలో లోకేష్ కూర్చోవడం, ఈ వీటన్నిటి నేపథ్యంలో దీన్ని ఆసరాగా చేసుకుంటూ సోషల్ మీడియా వైరల్ చేసింది. అందులోని chandrababu naidu కూడా ఒక రకంగా మాట తూలి చిన్న వ్యాఖ్య చేశారు. తాను ప్రయత్నించినా కూడా pawan kalyan అందుబాటులోకి రాలేదు అంటూ ఆ వ్యాఖ్య చేయడంతో దాన్ని భూతద్దంలో చూపించేటటువంటి ప్రక్రియ జరిగి రాజకీయంగా ఏదో జరగబోతోంది అని చెప్పడము, అక్కడ ఉన్నటువంటి జనసేన నాయకుడు, జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ వెన్నునొప్పితోటి pawan kalyan ఇబ్బంది పడుతున్నారు, అందువల్ల కొంచెం ఈ సమావేశాలకు రాలేకపోతున్నారని చెప్పడం. మరి మరుసటి రోజునే చూస్తే కనుక pawan kalyan దక్షిణ భారతదేశంలో తీర్థయాత్రలు చేపట్టడం, ఇవన్నిటిలో ఏదో జరుగుతోంది, ఏదో అసంతృప్తి ఉంది పవన్ కళ్యాణ్లో. తీవ్ర స్థాయిలో బయట పెట్టకపోయినప్పటికీ తన అసంతృప్తిని వెళ్ళగక్కడానికి ఈ సమావేశాలకు డొమ్మా కొట్టాడు అనే భావన నెలకొంది. దానికి సంబంధించినటువంటి చిలువలు పలువలు చేరుస్తారు కనుక ఆ కూటమి ఏదో జరగబోతుందంటూ ప్రత్యర్థి పక్షానికి చెందినటువంటి మీడియా దీన్ని ఫోకస్ చేసింది. అయితే ఏం జరిగింది అనేది మాత్రం ఖచ్చితంగా చర్చ. అయితే ఒక తాము కూటమిగా ఐక్యంగా ఉన్నామని అంతర్గతంగా అనుకోవడమే కాదు, అది బహిరంగంగా కూడా చేయాల్సినటువంటి బాధ్యత కూడా కూటమి పెద్దలపై ఉంటుంది. pawan kalyan ఈ వివాదం చాలా పెద్ద స్థాయిలోకి వెళ్ళిన తర్వాత దిద్దుబాటు చర్యలు తీసుకున్నాడనే చెప్పాలి. ఎందుకంటే తలసేమియా బాధితుల గురించి ఎన్టీఆర్ ట్రస్ట్ పెద్ద కార్యక్రమం నిర్వహించడం, ఆ కార్యక్రమానికి pawan kalyan స్వయంగా హాజరు కావడం, హాజరు అయిన తర్వాత తాను టికెట్ కొనలేకపోయాను కనుక, కొననివ్వలేదు కనుక ఒక 50 లక్షల రూపాయలు ఎన్టీఆర్ ట్రస్ట్కి విరాళంగా ఇస్తున్నాను తలసేమియా బాధితులు. ఎన్టీఆర్ ట్రస్ట్ అంటేనే chandrababu naidu, నారా భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి వీళ్ళే. అందువల్ల ఆ కుటుంబ ట్రస్ట్ కింద లెక్కది. ఆ ట్రస్ట్ని మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు అంటూ చెప్పడము, అదే సందర్భంలో chandrababu naidu పట్ల తనకు ఉండేటటువంటి గౌరవ భావాన్ని వెల్లడించడము, లోకేష్ పట్ల కూడా తనకి ఎంతో ఇష్టమైనటువంటి లోకేష్ అని చెప్పడంతో ఆపకుండా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ప్రణాళికలు రచిస్తున్నటువంటి లోకేష్ అనడం, అంటే తమ మధ్య ఎటువంటి విభేదాలు లేవు, రాష్ట్ర ప్రగతి అంశంలో క్లియర్ కట్గా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రణాళికలు భవిష్యత్తుకి అన్నాడు. అంటే రాష్ట్ర ప్రణాళిక నిర్మాణానికి సంబంధించినటువంటి ప్లానింగ్ చేస్తున్నటువంటి లోకేష్ అన్నాడు. అంటే ప్రణాళిక అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా తమ మధ్య ఎటువంటి రాజకీయ విభేదాలు లేవు అని చెప్పలేదు, కానీ రాష్ట్ర ప్రగతి ప్రణాళికకి సంబంధించి మాత్రం ఒకే స్పష్టమైనటువంటి అవగాహనతో ఉన్నామంటూ pawan kalyan చెప్పకనే ఈ దుమారం ఏదైతే అపోహలకు సంబంధించినటువంటి దుమారం, అనుమానాలు, సందేహాలు నెలకొన్నాయో వాటన్నిటినీ తేల్చి చెప్పేసేసి ఒక క్లియర్ కట్ స్పష్టమైనటువంటి పిక్చర్ ఇవ్వడానికి pawan kalyan ఈ వేదిక తలసేమియా ట్రస్ట్ బాధితులకు సంబంధించి నిర్వహించినటువంటి కార్యక్రమ వేదికను వినియోగించుకున్నారు. అందువల్ల ఇమీడియట్గా కూటమిలో ఏదో లుకలుకలు ఉన్నాయి, వాటి వల్ల కూటమి విడిపోతుంది, చెడిపోతుంది, వీళ్ళంతా వేర్వేరుగా అయిపోతారు అనేటటువంటి భావన ఏదైతే నెలకొందో దాన్ని పటాపంచలు చేసే విధంగానే pawan kalyan ప్రసంగం చేశారని మనం చెప్పాల్సి ఉంటుంది.